బాప్తిస్మం అంటే నీళ్ళలోనికి దిగి నీళ్ళలో ముంచి అన్ని నీళ్ళు ఉండాలి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చిలకరింపు బాప్తిస్మాలు ఇచ్చారు. బాగా గ్లాసులో నీళ్లు ముంచి, ఆ గ్లాసులో నీళ్ళలో చేయి ముంచి ఇలా చిలకరించి ఇదే తండ్రి కుమార బాప్తిస్మం అని ఇచ్చేవాళ్ళు. ఇంకా ఒక రకమైనటువంటి బాప్తిస్మం క్రైస్తవ్యంలో ఉంది. అది జెండా కింద బాప్తిస్మం. జెండా ఇలా పాతి ఆ జెండా కింద నుంచి ఇలా ముంచడం, ఇది బాప్తిస్మం. ఇలాంటి బాప్తిస్మాలన్నీ బైబిల్ సహకరించింది. సరైనటువంటి బాప్తిస్మం నీళ్ళలోనికి దిగాలి, నీళ్ళలో ముంచి అన్నీ ఉండాలి, అప్పుడు బాప్తిస్మం ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. బాప్తిసం తీసుకునే విధానం ఒకటి, తీసుకోవాలని అనిపించినప్పుడు తొందరగా తీసుకోవడం, నీళ్ళలోనికి దిగి తీసుకోవడం అనేది రెండు విషయాలు మనం దీంట్లో నేర్చుకోవాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం. ఒకసారి మరొక సందర్భాన్ని మనం ఆలోచన చేద్దాం. మొదటి నుంచి నేను చదువుతున్నా వినండి. యూదుల అధికారి అయిన నికోదేము అని పరిసయ్యుడు ఒకడు, అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగుగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగా గాను ఆత్మ మూలముగా గాను జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ఇక్కడ అంటున్నాడు. ఇక్కడ నికోదేము అనేటువంటి ఒక పరిసయ్యుడు ఉన్నాడు. వాస్తవానికి ఆయన కూడా దేవుని గురించి చెప్పేవాడు. యేసుక్రీస్తు వచ్చి ఉపదేశం చేస్తూ చేస్తూ ఏమన్నాడంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యానికి పోతాడు, లేకపోతే పోడు అన్నాడు. ఈ నికోదేము అనేటువంటి పరిసయ్యునికి ఇది అర్థం కాలే. నేనే ముసలోడిని, నా తల్లి ఇంకా ముసలిది, మరి నేను మళ్ళా తిరిగి జన్మించాలంటే నా తల్లి గర్భంలో పోయి రావాలా? నువ్వు చెప్పిన మాట ఏంది, నాకు అర్థం కాలేదని అంటే, యూదులకు బోధకుడు అయ్యిండి ఈ మాట నీకు అర్థం కాలేదా అని చెప్పి హెచ్చరించినట్టు హెచ్చరించి ఇక్కడ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒకడు క్రొత్తగా జన్మించడం అంటే తల్లి గర్భంలోంచి పోయి రావడం కాదు. అంటే ఇక్కడ చెప్తున్నటువంటి మాట. అందుకే యేసు అతనితో, దేవుని రాజ్యం చూడలేడు.
నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగుగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగా గాను ఆత్మ మూలంగా గాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఒకడు బాప్తిస్మం పొందాలి అంటే నీటి మూలంగా అంటున్నాడు అని అంటే ఇది బాప్తిస్మాన్ని చూపిస్తుంది అనే ఒక మాట. తర్వాత కొత్తగా జన్మించడం అంటే ఏంటి? మారు మనసు పొందడం, జీవితాన్ని మార్చుకోవడం, మనసు మార్చుకోవడం. గతంలో యేసుక్రీస్తు నమ్ముకోక మునుపు, విశ్వాసం లేనప్పుడు చేసినటువంటి క్రియలు, పనులు ఏవైతున్నాయో అవి ఒకవేళ దేవుని వాక్యానికి విరుద్ధమైతే వాటిని మానుకోవడం. మారు మనసు పొందడం అంటే చెప్తున్నాను నేను. దేవుని వాక్యానికి విరోధమైనటువంటి వాటన్నిటిని మానుకోవడం, దేవుని వాక్యం చెబుతున్న ప్రకారంగా జీవించడం, దీన్ని మారు మనసు అంటారు. ఏమండి, ఒకడు మార్పు చెంది నీటి మూలంగా, ఆత్మ మూలంగా, ఆత్మ మూలంగా అంటే మారు మనసు.